భక్త బృందానికి వందనాలు. తిరుమల యొక్క అంతరంగ అంతరార్థం ఏంటో తెలుసుకుందాం. తిరుమల అన్నది మనలోనే ఉంది, మన మనసులోనే ఉంది. అది ఎలాగో చూద్దాం. తిరుమల అంటే తి అంటే తిన్నగా, రు అంటే రుగ్మతలను వదిలి, మా అంటే మనసును, లా అంటే లయం చేయటమే తిరుమల. ఇదే తిరుమలకు అంతరంగ అంతరార్థం. రుగ్మతలు అంటే శారీరక రుగ్మతలు, శారీరక అనారోగ్యం అని, ఇంకా మానసిక అనారోగ్యం, మానసిక రుగ్మతలు అని కూడా అర్థం వస్తుంది. ఈ రెండింటిని వదిలేసి మనం ఆ తిరుమల శ్రీ వెంకటేశ్వరుని, ఆ గోవిందుణ్ణి చేరటమే తిరుమల. అంటే మన మనసును ఏకాగ్రతతో ఆ గోవిందునితో లయం చేయటమే తిరుమలకు అర్థం. అందరికీ శుభ శనివారం, శుభోదయం. సర్వే జనా సుఖినో భవంతు. సదా ఆరోగ్య భవ. మిత్రులందరికీ ధన్యవాదాలు.